మామూలుగా మన ఎవడైతే ఈ ప్రశ్నలో ఉన్నటువంటి రావణ్ మామూలుగా అయితే తన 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 స్టైల్లో స్క్రిప్ట్ చేసుకుంటే చాలా బాగా చేయగలుగుతాడు, ప్రశ్నించగలుగుతాడు. ముఖ్యంగా కౌంటర్ అటాక్ బాగా చేయగలడు, కామెడీ బాగా పండించగలుగుతాడు, ప్రత్యర్థుల మీద ఒక ఎటకారమైనటువంటి హాస్యాన్ని స్పందించగలడు. దాని ద్వారా ఏంటంటే చాలామంది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా కూడా లో అంటే దాన్ని ఏం చెప్పాలంటే మాస్ క్యాండిడేట్లు కాబట్టి ఆ యొక్క వాడు మాట్లాడేటువంటి బాగా కనెక్ట్ అవుతాడు. సబ్జెక్ట్ పరంగా శూన్యం. తాజాగా మనోడు ఇక సబ్జెక్ట్ అంటే ఏంటో చూపించే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా పిచ్చ కామెడీ చేశాడు. ఏదో పిచ్చ కామెడీ నేను కాదు, వాడు చెప్తే ఇంకా బాగుంటుంది. కాలువలు ఆధునీకరించడం ద్వారా ప్రాంతాలు ఎండిపోతాయని చెప్పేసి మనోడు చెప్తున్నాడు. సరే ఒకసారి మనోడు ఏం చెప్పాడో చూద్దాం చూడండి. ఇందులో మాత్రం భజన ఉందిరు, వైసీపీ భజన చేయకుండా మాత్రం మర్చిపోయాడు. దివంగత రాజశేఖర రెడ్డిని మొదలు పెడతాడు, జగన్మోహన్ రెడ్డి, ఇంక మిగతా వాళ్ళు ఎవరు ఏం చేయలేదు అంటాడు. సరే ఒకసారి మనోడు మాట్లాడింది ఏంటో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ని మీ వాళ్ళకి షేర్ షేర్ ద్వారా చేరువ చేయాలని కోరుకుంటున్నా. సరే ఇక ఏది ఏమైనా మన ప్రశ్న ఒకసారి ప్రశ్నించమ్మా ఒకసారి.
రాయలసీమలోని దాదాపు ఆరు లక్షల ఎకరాలు హంద్రీనీవా లైనింగ్ పనుల వలన ఎండిపోబోతుంది. కరువు ప్రాంతమైన రాయలసీమని సస్యశ్యామలంగా చేయడం కోసం కొంతమంది ముఖ్యమంత్రులు ప్రయత్నించినట్టే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ప్రయత్నించారు. అలాంటి ఒక ప్రయత్నంలోనే మొదలుపెట్టిందే హంద్రీనీవా ప్రాజెక్ట్. కాలువలో నుంచి నీరు వెళుతున్నప్పుడు, అంటే ప్రవహించేటప్పుడు ఎంతో కొంత భూమిలోకి ఎక్కుతుంది. ఈ విషయం మీకు తెలిసిందే. అలా ఎక్కటం వల్ల చుట్టుపక్కల ఉన్న బోరు బావుల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, భూగర్భ జలాలు నిండుతాయి. దీనితో ఆ పర్టికులర్ జిల్లాల్లో ఉన్న పంటలన్నీ కూడా చక్కగా పండుతాయి. ఇలా హంద్రీనీవా ప్రాజెక్టు దాదాపు తొంభై శాతం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కంప్లీట్ అవడం వలన ఈ ఉద్యాన పంటలు కావచ్చు, పంటలు కావచ్చు చక్కగా విస్తరించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత హంద్రీనీవా యొక్క ప్రాజెక్ట్ అనుమతుల్ని పెంచారు. అంటే ఎనభై మూడు టీఎంసీలకి హంద్రీనీవా కెపాసిటీని పెంచారు. అయితే కూటమి ప్రభుత్వం రాగానే ఆ పనులను రద్దు చేసి సడన్ గా కూటమి ప్రభుత్వం నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది. ఏంటి ఆ ప్రతిపాదన అంటే, కుప్పం అంటే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వైపు లైనింగ్ పనులు మొదలు పెట్టాలి అని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ కాలువకి లైనింగ్ వేయటం వలన భూగర్భ జలాలు నిండక అడుగంటిపోయి మొత్తం రాయలసీమలో కొన్ని జిల్లాలు, కొన్ని లక్షల ఎకరాలు బీడుగా మారిపోబోతున్నాయి.
నిజంగా చెప్తున్నా, మేధావులంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారు. మామూలుగా ఈ స్క్రిప్ట్ వీడు చేసుకుంటే మామూలుగా ఉండేదే. ఈ స్క్రిప్ట్ ఈ ముండా వాళ్ళ దగ్గర వైఎస్ఆర్సీ ఆఫీస్ నుంచి తెచ్చుకున్నాడు ఈ స్క్రిప్ట్. వీడు ఏం మాట్లాడుతున్నాడు? ఆ భూమిలోకి కాలువ ద్వారా నీటి ప్రవాహం ద్వారా భూమిలోకి నీళ్లు ఇంకుతాయి అని చెప్పాడు. ఓకే, వెరీ గుడ్, అది కూడా వాస్తవ విషయమే ఒక రకంగా. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఆ కాలువకు లైనింగ్ వర్క్ ఎందుకు చేస్తారు, లైనింగ్ వర్క్ చేయటం ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేవి వీడికి బహుశా తెలియదు. ముఖ్యంగా లైనింగ్ వర్క్ చేయటం ద్వారా నీటి ప్రవాహం అనేది ఏదైతే మనం టార్గెట్ పెట్టుకున్నామో ఆ టార్గెట్ రీచ్ అవటానికి మనకి ఉపయోగపడుతుంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటి, ఇప్పుడు ఎనభై మూడు టీఎంసీ నీటిని మనం శ్రీశైలం నుంచి రిజర్వాయర్ నుంచి తరలించాలి అనుకుంటే అసలు ఒక్క రాజశేఖర రెడ్డి గారి టైంలో కేవలం ఆ హంద్రీనివా పదమూడు క్యూసిక్లు మాత్రమే, పదమూడు వేల క్యూసిక్ల వరద వాటర్ను మాత్రమే తరలించేవారు. దాన్ని ఇరవై ఆరు వేల క్యూసిక్ల వరద వాటర్ పెంచింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత ముప్పై ఎనిమిది వేల క్యూసిక్లు, లాస్ట్ హైయెస్ట్ ముప్పై ఆరు వేల క్యూసిక్ల ఫ్లడ్ వాటర్ని ఇన్ఫ్లో చేసుకునే విధంగా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అందుకని చెప్పేసి రాయలసీమ వెనుకబడిన ప్రాంతాలు, ముఖ్యంగా అనంతపురానికి కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈ పిచ్చోడికి ఏం తెలుసు? రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొంభైలో నందమూరి తారక రామారావు గారు ఈ ప్రాజెక్ట్ని ఇనాగ్రేషన్ చేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఆయన కొంత వర్క్ చేశాడు. తెలుగుగంగ ప్రాజెక్ట్ కనెక్టివిటీ ఆ భాగంలో వచ్చింది, రాయలసీమను సస్యశ్యామలం చేయడం కోసం వచ్చినటువంటిది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మట్టి వర్కులు చేసి వదిలేస్తే, ఆ తర్వాత హంద్రీనీవా గాలేరు నగరి హంద్రీనీవా సుజలా స్రవంతి, గాలేరు నగరి సుజలా స్రవంతి రెండు కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు. దాని ద్వారా ముఖ్యంగా పులివెందుల లాంటి ప్రాంతాల్లో కూడా నీళ్ళు ఇచ్చి హార్టికల్చర్స్కి ప్రాణం పోసింది చంద్రబాబు నాయుడు. కానీ ఈ ఎదవకి అవన్నీ తెలియదు. ఊరక ప్రాజెక్టు శంకుస్థాపన, పోలవరం ప్రాజెక్టు కూడా రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేయటం కాదు ముఖ్యం, ఇనాగ్రేషన్ చేసి దాన్ని కంప్లీట్ చేసి జాతికి అంకితం ఇచ్చిన వాడు మగోడు. ఆవు టన్నెలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. ముందు చరిత్ర తెలుసుకోరా సన్నాసుడా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయలే. ప్రాజెక్టులన్నీ రివర్స్ టెండర్ల పేరుతోటి నట్టేట ముంచి పడేశాడు. కంప్లీట్ చేయకపోగా ఇసుక మీద ఉన్నటువంటి భ్రమతోటి కడప జిల్లా సొంత జిల్లాలోనే ఉన్నటువంటి ప్రాజెక్టు కొట్టుకు, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి వందలాది మందిని నిరాశ్రయాలు చేసి అలాగే వేలాది ఎకరాలకు నీళ్లు లేకుండా చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆ చరిత్ర పక్కన పెట్టేసి, ఆ చరిత్ర ఈ సన్నాసులకు తెలుసు. కాకపోతే వీళ్ళేంటి ఎంతసేపు అభివృద్ధిలో అంటే కొంచెం శంకుస్థాపన చేస్తే మొత్తం వాళ్ళు చేశారంటారు, కానీ ప్రాజెక్ట్ అంతా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రం పిచ్చోళ్ళు అయిపోతారు ఇక్కడ. సరే, ఏది ఏమైనా ఇప్పుడు లైనింగ్ వర్క్ అని చెప్పాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కాలువ ఎప్పుడైనా అతను చెప్పినట్టు వాటర్ ప్రవహించింది ఇంకుతాయి అన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే కాలువలో నీళ్లు అనే పారించినప్పుడు ఖచ్చితంగా ఆ చుట్టూ ఉన్నటువంటి భూములన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. అందులో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి డోకాలు ఏమి ఉండవు. లైనింగ్ వర్క్ చేయటం ద్వారా సంబంధించినటువంటి ఏదైతే ఆ చెరువుల కింద ఉన్నటువంటి నీళ్ళని ఫాస్ట్గా చెరువులకు అందించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. లైనింగ్ వర్క్ చేయటం ద్వారా నీటి వేస్టేజ్ని అడ్డుకోగలుగుతారు ఒకటి. రెండవది, ఆశించిన లక్ష్యం మేరకు దిగువ ప్రాంతానికి కూడా నీళ్లు చేరవేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మట్టి మీద అయితే ఎక్కువగా జమ్ము అంటే దాంట్లో కొన్ని అంటే ఆ ఫ్లోటింగ్ అడ్డుకోవటం కోసం జమ్ము, నాసు లాంటి పదార్థాలు ఏర్పాటు అక్కడ నీళ్ళల్లో ఏర్పడి ఆ నీటి ప్రవాహాన్ని అడ్డుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడైతే కాలువ లైనింగ్ వర్క్ జరుగుతుందో, లైనింగ్ వర్క్ చేయటం ద్వారా ఈ యొక్క నీటి మీద అంటే ఈ జమ్ము లాంటి నాసు పదార్థాలు అనేవి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము. అంతేకాకుండా మట్టి ఉండదు కాబట్టి పూడువు అనే సమస్య అనేది ఉండకుండా ఉంటుంది. తద్వారంగా నీటి ప్రవాహం అనేది ఒకే స్థాయిలో వెళ్తుంది. ఎక్కడైతే వాళ్ళు చెరువులు నింపుకోవాలి, ఇప్పుడు కాలువ వస్తే ఒక దాన్ని కుప్పానికే తీసుకుపోరు, దారిలో ఉన్నటువంటి చెరువులు, కాలువలు, వాళ్ళకు ఉన్నటువంటి కోటాల కింద ఎక్కడెక్కడ వెళ్ళాలో అవన్నింటినీ కూడా తీసుకెళ్ళాలంటే లక్ష్యం మేరకు నీటి సరఫరా అనేది జరుగుతుంది. మరి వీడేంటి చెరువుల్లో కాలువలో ఇంకిపోతాయి, ఆ నీళ్లు బోర్లకు వస్తాయి. కాలువ వదిలిన తర్వాత, కాలువ పారిన తర్వాత ఆ నీళ్ళు అనేవి ఖచ్చితంగా బోర్లులోనే ఇంకుతానే ఉంటాయి. ఆ నీళ్ళు అనేవి ఖచ్చితంగా నువ్వు సిమెంట్ వేసినా కూడా ప్రవాహం అనేదాన్ని ఒక అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రవాహాన్ని ఫ్లోటింగ్ పెంచుతాము, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వేస్టేజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అట్లా కాకుండా కాలువ లైనింగ్ వర్క్ చేయకుండా ఉంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ వేస్టేజ్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాలువ అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది భూమిలో ఇంకిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక పది పర్సెంటేజ్ మాత్రమే భూమిలో ఇంకిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ లక్ష్యం ఎక్కడైతే చెరువులు నింపుకోవాలి, ఎక్కడైతే ఇవన్నీ వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటారో అవి రీచ్ అవ్వకుండా కేవలం ముందున్నటువంటి వాటికి మాత్రమే నీళ్లు చేరుతాయి. ఫలితంగా చివరి కా ఆయకట్టు చివరి ప్రాంతానికి నిరాశ మిగులుస్తున్నమాట వాస్తవ విషయం. ఈరోజు నాగార్జున సాగర్ కాలువ ఆధునీకరణ పేరుతో లైనింగ్ చేశారంటే చివరి ప్రాంతాలకు కూడా నీళ్లు అందాలన్న లక్ష్యంతో చేశారు. ఈ మాత్రం తెలియదు ఈ సన్నాసుడికి. అసలు లైనింగ్ చేస్తే లైనింగ్ చేయటం ద్వారా బెనిఫిట్ ఏంటంటే ఎక్కడైతే చెరువులు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకి పెద్ద పెద్ద చెరువులకి వాళ్ళకి ఈ నీళ్ళని అనేవి ఫాస్ట్గా పంపిణీ చేసుకుంటారు. తద్వారంగా ఆ నీళ్ళు స్టోరేజ్ చేయటం ద్వారా అక్కడ ఉన్నటువంటి బోర్లు రీఛార్జ్ జరిగి నీళ్లు ఉత్పత్తి అవుతాయి. ఇది వాస్తవ విషయం. అంతేకాకుండా చివరి ప్రాంతానికి కూడా ఆయకట్టుకు కూడా ఫాస్ట్గా నీళ్లు సప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడు అసలు వీడికి ఏం తెలీదు, వీడేదో ఒక లైనింగ్ వర్క్ తీసేస్తే ఎడారి అయిపోద్ది అని అంటాడు. ఆంధ్రీనివాని మొట్టమొదటిసారిగా ముప్పై ఆరు వేల క్యూసిక్ల వరద నీరు బారించిన ఘనత తెలుగుదేశం పార్టీ.
ఇది తెలుసా, రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి కేసీఆర్కి భయపడి ముప్పై ఆరు వేల టీఎంసీల క్యూసిక్ల వరద ముప్పై ఆరు వేల క్యూసిక్ల వరద నీరుని కూడా బయటికి తీసుకోలే కెపాసిటీ ఉన్న చోట ఇరవై మూడు వేల క్యూసిక్ల వరద నీరు తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి. పూ అని రాయలసీమ ప్రజలు మొహం మీద ఊశారు. అరే ముందు చరిత్ర తెలుసుకోరా సన్నాసోడ, తర్వాత నువ్వు దాని గురించి మాట్లాడుతావు. నీకు తెలిసిందే హాఫ్ ఆఫ్ నాలెడ్జీ, నీకున్నది కొంచెము బుర్ర, పీత బుర్ర. నువ్వు pawankalyan ఇమిటేట్ చేయడానికి, దాన్ని ఇమిటేట్ చేయడానికి పనికొస్తావు. అరే లైనింగ్ వర్క్ చేయటం ద్వారా నీటి సరఫరా అనేది ఏదైతే వాళ్ళు ఆశించిన స్థాయి మేరకు నువ్వు ఏదైతే ఎనభై మూడు టీఎంసీలు అన్నావే, ఎనభై మూడు టీఎంసీల నీటిని రాయలసీమ మొత్తానికి వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా లైనింగ్ చేయకుండా నీళ్లు వదిలినట్లయితే కాలువల్లో ఎక్కడికెక్కడికి స్టక్ అయిపోయి ఏదైనా వరద ప్రవాహం పెరిగినప్పుడు మనం డంప్ చేసేటువంటి అవుట్పుట్ కూడా పెరిగినప్పుడు కాలువలో తెగిపోయి నీళ్లు కొన్ని గ్రామాలు ముప్పుకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే చివరి ప్రాంతాలకు నీళ్లు చేరనటువంటి ప్రమాదాలు ఉంటాయి. అంతేకాకుండా కాలువలో నీళ్లు ఉండటం ద్వారా జమ్ము, నాచు లాంటి పదార్థాలు పెరిగినప్పుడు ఆ కాలువ నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఫలితంగా ఆశించిన మేరకు లక్ష్యాన్ని సాధించలేరు. ఈరోజు ఏ కాలువకైనా లైనింగ్ వర్క్ ఎందుకు చేస్తున్నారు నీకు తెలీదా? ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు లైనింగ్ వర్క్ చేస్తున్నారు కాలువలకి. అంటే రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాంతంలో మా ప్రజల్ని వాళ్ళని ఎడారుగా మార్చాలనే లక్ష్యం నీటి ఫ్లోని పెంచడం కోసం లక్ష్యం మేరకు ఏదైతే ఎన ఎనభై మూడు టీఎంసీ నీటిని, ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి, మట్టిలో పోసిన నీళ్ళకి పైపులో పో పోయే నీళ్ళకి ఉన్న తేడా చెప్పండి. ఏది తొందరగా లక్ష్యాన్ని చేరువైద్ది అనుకుంటే హండ్రెడ్ శాతం ఆ పైపు ద్వారా వెళ్ళేటువంటి నీళ్ళే లక్ష్యాన్ని చేరువవుతాయి. అట్లాగంటే మొత్తం వాటర్ వెళ్తుంది కాబట్టి మనకి ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇలా కుప్పం దాకా వెళ్తున్న నీళ్ళు అంటే కుప్పం ప్రజలు వాడుకుంటారని కాదు, కుప్పం దగ్గర నుంచి ఏదైతే హంద్రీనీవా ఎత్తిపోతల పథకం దగ్గర మొదలుపెట్టినటువంటి దాదాపుగా ఐదు వందల ముప్పై కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఈ వాటర్ని వాడుకుంటారు, అక్కడ ఉన్నటువంటి చెరువులు నింపుకుంటారు. అలాగే రాయలసీమకి సస్యశ్యామలం అవటం కావాల్సినటువంటి అవకాశాన్ని లభిస్తుంది. అంతేగాని సన్నాసోడ కాలువ లైనింగ్ చేస్తే ఆ నీళ్లు ఎండిపోతాయి, రైతులు ఎండిపోతాయి, చినా చెట్లు పోతాయి. ఏమై తిక్కల మాటలు మాట్లాడతారు తిక్కనాయాల. నీకు సబ్జెక్ట్ ఉందా లేదా ఒకసారి ఇరిగేషన్ ఇంజనీర్లు అడగండి. లైనింగ్ చేయటం ద్వారా మంచిదా, లైనింగ్ లైన్ కాలువల్లో నీళ్లు పోవటం మంచిదా అని అడుగు. నువ్వు అన్నట్టు చెరువులు నీళ్లు నింపినప్పుడు ఆటోమేటిక్గా బోర్లు రీఛార్జ్ అవుతాయి, తద్వారా నీళ్లు వస్తాయి. అంతేగాని చెరువుల్లో నీళ్లు లేకుండా కాలువ ఒక్క చోట ఉంటే కాలువ లైన్లోనే పోతే మరి మిగిలిన గ్రామాలన్నీ ఏమవ్వాలి? మిగిలిన గ్రామాలకి ఈ నీళ్లు చేరితే కానీ చెరువులు నిన్ను నింపుకుంటారు. మరి ఆ నింపుకుని లేకుండా ఎడారి అయినప్పుడు ఏం చేస్తావు? ఇవన్నీ సబ్జెక్ట్ తెలీదు వీడికి. తెలిసిందల్లా pawankalyan గారి సంఖ్య ఎలా నాకాలి, pawankalyan గారి సంఖ ఎట్లా నాకితే నాకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తాడు, ఇది ఒక్కటి మాత్రం బాగా నేర్చుకున్నాడు. అందుకని pawankalyan గారిని ఇమిటేట్ చేయటం, pawankalyan మీద కౌంటర్లు అటాక్ చేయటం అనేది మనడికి బాగా వంట పట్టింది. ఏది ఏమైనా ఇట్లాంటి ఆఫ్ నాలెడ్జ్ గారిని కూడా వైసీపీ పార్టీలో నేను చెప్పేది అదే, వాడితో సావాసం చేస్తే ఆరు నెలల్లో వాడు ఈడవుతాడంటే ఇదేరా నాయన. మీలాంటి ఎదవలంతా వాళ్ళతో సావాసం చేస్తే ఇలాగే తయారవుతారు.